కర్ణాటకలోని ధర్మస్థలలో ఫిర్యాదుదారుడు చెప్పిన ఓ ప్రదేశంలో పుర్రెలు, ఎముకలు బయటపడడంతో సిట్ అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. అదనంగా సిబ్బందిని, యంత్రాలను తెప్పించి తవ్వకాలు చేపట్టారు. 15 ప్రదేశాల్లో మృతదేహాల్ని పూడ్చిపెట్టారని ఫిర్యాదుదారుడు పోలీసులకు చూపించగా ఇప్పటి వరకు 7 ప్రదేశాల్లో సిట్ అధికారులు తవ్వకాలు జరిపారు. మానవ అస్థిపంజరం పూర్తి స్థాయిలో దొరికితేనే మరణానికి గల కారణాల్ని కనిపెట్టగలమని ఫోరెన్సిక్ నిపుణులు తెలిపారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల సామూహిక ఖననం కేసును నిగ్గు తేల్చేందుకు సిట్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. 15 ప్రదేశాలలో మృతదేహాలను పూడ్చిపెట్టానని ఫిర్యాదుదారుడు పోలీసులకు చూపించగా వాటన్నింటినీ మార్కింగ్ చేశారు. 1 నుంచి 5వ పాయింట్లో ఎటువంటి మానవ అవశేషాలు లభించలేదు. అయితే 6వ పాయింట్లో జరిపిన తవ్వకాల్లో మాత్రం పుర్రెలు, ఎముకలు బయటపడ్డాయి. ఫలితంగా సిట్ అధికారులు తవ్వకాలను విస్తృతం చేశారు. తవ్వకాల కోసం అదనంగా కార్మికులను, యంత్రాలను తెప్పించారు. తాజాగా 7వ పాయింట్లో తవ్వకాలు జరిపారు. ఫోరెన్సిక్ ఫలితాలను బట్టి తదుపరి చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. మరణాలకు గల కారణాలను తేల్చడానికి పూర్తి అస్థిపంజరం అవసరమని మంగళూరులోని ఫోరెన్సిక్ నిపుణులు తెలిపారు. పుర్రెలు, ఎముకల ద్వారా ఒక అంచనాకు రాలేమని చెప్పారు. పాయింట్ 6లో అస్థిపంజర అవశేషాలు, ఎముకలు బయటపడడంతో పోలీసులు భద్రతను పెంచారు. ఏ ఆధారాన్ని ట్యాంపర్ చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో 24 గంటలు నిఘా ఉంచుతున్నారు. మరోవైపు ఈ వ్యవహారంపై ధర్మస్థల గ్రామ పంచాయతీ వివరణ ఇచ్చింది. 1995 నుంచి ఇప్పటి వరకు ఎవరూ క్లెయిమ్ చేయని లేదా గుర్తుపట్టలేని విధంగా ఉన్న 200 మృతదేహాలను ఖననం చేశామని తెలిపింది. శ్మశానవాటిక లేని కారణంగా మృతదేహాలను నేత్రావతి నది ఒడ్డున, అడవుల్లో, ప్రభుత్వ భూముల్లో ఖననం చేశామని వెల్లడించింది. దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థల ఓ చిన్న గ్రామం. ఎన్నో ఏళ్ల కిందటే ఇక్కడ మంజునాథస్వామి ఆలయం విస్తరించింది. రాజ్యసభ సభ్యుడు డాక్టర్ వీరేంద్ర హెగ్డే 5 దశాబ్దాలుగా ఆలయానికి ధర్మాధికారిగా వ్యవహరిస్తున్నారు. గత 5 దశాబ్దాలలో ధర్మస్థల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో వైద్య కళాశాలలు, ఆయుర్వేద కళాశాలలు, విద్యాసంస్థలు వెలిశాయి. భక్తుల రాకపోకలు పెరిగాయి. అలాంటి చోట తాజా ఆరోపణలు విస్మయం కలిగిస్తున్నాయి. గత 10 ఏళ్లలో ధర్మస్థల, బెళ్తంగడి, ఉజిరే ఠాణాల పరిధిలో 450 మంది అనుమానాస్పదంగా కనిపించకుండా పోయారు. వీటిలో ఒక్క కేసును పూర్తిస్థాయిలో విచారించలేదన్న ఆరోపణలు ఉన్నాయి. 2014లో కూడా ఒక కళాశాల విద్యార్థిని అత్యాచారానికి గురైంది. స్థానిక మోతుబరి కుటుంబానికి చెందినవారు సామూహిక అత్యాచారానికి పాల్పడి హత్య చేశారని ఆమె కుటుంబ సభ్యులు పలు ప్రజా సంఘాలతో కలిసి అప్పట్లోనే ఆందోళనలు చేశారు. ధర్మస్థల పరిధిలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన ఒక వ్యక్తి దక్షిణ కన్నడ జిల్లా ఎస్పీ అరుణ్కు ఇటీవల ఒక లేఖ రాశారు.
గతంలో ధర్మస్థలలో మహిళలు, బాలికలపై ఎన్నో దారుణాలు జరిగాయని అందులో పేర్కొన్నారు. 1998 నుంచి 2014 మధ్య 100కు పైగా మృతదేహాలను ఖననం చేశానని తెలిపారు. తమ కుటుంబానికి చెందిన యువతిపై అనుచితంగా ప్రవర్తించడంతో తాము దూరంగా వెళ్లిపోయామని చెప్పారు. తనకు రక్షణ కల్పిస్తే నాటి ఘటనలను బయటపెడతానని తెలిపారు. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దీంతో పోలీసులు తొలుత ధర్మస్థలలో కేసు నమోదు చేశారు. సమగ్ర దర్యాప్తునకు వివిధ సంఘాలు, స్థానికులు డిమాండ్ చేయడంతో కర్ణాటక ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది.